JP9 news కి స్వాగతం. హైదరాబాద్ ఉప్పల్లో 30 రోజుల్లో NBW కేసులను పరిష్కార దిశగా రాచకొండ పోలీసులు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో 50,249 పీటీ కేసులు ట్రయల్స్ అలాగే కోర్టు నుండి నోటీసులు వచ్చిన గైర్హాజరవుతుండటంతో NBW జారీ అవుతున్నాయి. నేరస్తుల బయట తిరిగి మళ్లీ నేరాలకు పాల్పడుతున్నట్లుగా రాచకొండ పోలీసుల విచారణలో వెల్లడైంది. రాచకొండ కమిషనరేట్ పరిధిలో జీరో NBW చేయడమే లక్ష్యంగా ముందుకు సాగాం. గత ఏడాదిలో 1088 పెండింగ్ NBW కేసులున్నాయి. ఈ ఏడాది ఏప్రిల్ నాటికి 2847 కేసులున్నాయి. NBW కోసం 9 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. NBW కేసులో ఏపీ, మహారాష్ట్ర, రాజస్థాన్లో నిందితులున్నారు. ఇక 30 రోజుల్లో 2024 మంది నిందితులను కోర్టులో హాజరుపరిచారు పోలీసులు. మిగిలిన 823 నిందితులకు కోర్టు నోటీసులు జారీ చేయాల్సి ఉంది. 1408 మందిపై 2023 వరకు దీర్ఘకాలిక NBW జారీ అయి ఉన్నాయి. అందులో 52 మంది మరణించారు. మిగిలిన నిందితుల కేసులు కోర్టులో ట్రయల్స్ నడుస్తున్నాయి. NBW కేసుల్లో 14 మంది జైల్లో ఉన్నారు. పరారీలో ఉన్న 13 మంది కోర్టులో హాజరుపరిచారు పోలీసులు.
By the sustained perseverance efforts by my officers. Though I have given the plan, but the implementation has been done by our officers. This is the time we are felicitating them. All our constable officers who have gone out of the state, gone to different units for the execution of these NBWs. I'll come to you how this process is done. It is one of the greatest accomplishments in the commissionerate like huge commissionerate like Rachakonda, where we have got more than 50,000 PT cases. We have got 5,222 square kilometers of area jurisdiction wise. Then we have 62 lakh population, it's a huge one in the country and maybe in the world also. In the such commissionerate, achieving this task is one of the greatest professional accomplishments by my officers. We will try to go through the process, how we could achieve this NBW free commissionerate, and how all officers are really worked hard. And it is not the news you hear every time. It's not that there will be many press conferences about detection of case, like some good breakthrough or whatever the things you may attend many press conferences. But this is a kind of video press conference you may not get the opportunity to really attend. All this happened because of officers, my constable officers who worked very hard for this, and then my DCPs and additional DCPs, ACPs, SHOs who put in all the efforts.
Like why this so much important? Why we were really struggling to make our focus to achieve this goal, NBW free commissioner Rachakonda. Why this is the goal? This goal is in our pursuit to achieve crime-free society. When offenders with active warrants roam free and spot free, this certainly creates some kind of situations where people feel insecure. Sense of security diminishes because of
రాచకొండ police commissionerate ఒక ఉన్నతమైన ప్రమాణాలతో ముందుకెళ్తుంది. ఇప్పుడు 2847 ఎన్బిడబ్ల్యూస్ని మేము ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. వాటిని ఇవ్వడం, కోర్టు వారికి ఆ నేరస్తుల్ని అందజేయడం మూలంగా ఈ ట్రయల్ ప్రాసెస్ ఈజీగా ముందుకెళ్ళడానికి అవకాశం లభించింది. మేము ఈ అచీవ్ చేయడానికి మా అధికారులందరూ కష్టపడి పనిచేశారు. మా constable officers, SHOs, ACPs, additional DCPs, especially and DCPs, వీళ్ళంతా కష్టపడి పనిచేయడం మూలంగా ఈ గోల్ మేము అచీవ్ చేయగలిగాం. ఈ 2847లో మేము 2024 ఎన్బిడబ్ల్యూస్ని ఎగ్జిక్యూట్ చేశాం. అంటే 72% NBWs ఈ ప్రాసెస్లో మేము ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. అలానే 823 ఎన్బిడబ్ల్యూస్ను ప్రొక్లైమ్ అఫెండర్గా వాళ్ళను అనౌన్స్ చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మేము 84, 85 ప్రొసీడింగ్స్కి వెళ్తున్నాం. అంతేకాకుండా షూరిటీస్ కూడా వాళ్ళపైన కూడా చర్య, వాళ్ళు ఒకవేళ ప్రొడ్యూస్ చేయకుండా ఉంటే షూరిటీస్ ఫోర్ఫిట్ అయ్యడానికి కూడా ఉంది. ఇది మేము చేయడం జరిగింది. ఎందుకంటే ఇది NBWs ఎందుకు చేయాలి అని అంటే, NBW issue అయిన వ్యక్తి నేరస్తులో ఉంటాడు. అతను సమాజంలో అరెస్ట్ కాకుండా ఉంటే అతను ఇంకా నేరాలు చేస్తాడు. సమాజంలో పీస్ అండ్ ట్రాంక్విలిటీకి ఒక విఘాతం కలుగుతుంది. కాబట్టి అటువంటి నేరస్తులను తప్పకుండా పట్టుకొని కోర్టు వారికి అప్పచెప్పినప్పుడు కోర్టు వారు వాళ్ళ మీద ప్రాసిక్యూషన్ చేసి వాళ్ళను నేరస్తులుగా గుర్తించినప్పుడు జైలు శిక్ష పడుతుంది. దీనివల్ల ఇన్ కన్విక్షన్ రేట్ పెరుగుతుంది. అది డిటరెన్స్ అవుతుంది. ఒక మనిషిని పట్టుకున్నారు, NBW ద్వారా ఎగ్జిక్యూట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు, వాళ్ళ మీద కన్విక్షన్ వచ్చిందంటే వేరే వాళ్ళు కూడా భయపడతారు. షూరిటీ ఇచ్చే వాళ్ళు కూడా ఎవరికి పడితే వాళ్ళు ఇవ్వకుండా తెలిసిన వాళ్ళకే ఇవ్వడము, మళ్ళీ ఆ వ్యక్తిని అవసరం ఉన్నప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేసే విధంగా వాళ్ళు క్రమశిక్షణతో ఉంటారు. ఒక క్రమశిక్షణబద్ధమైన సొసైటీ ఎస్టాబ్లిష్ చేయడంలో, రూల్ ఆఫ్ లా అను కంప్లయన్స్ ఇవ్వడంలో NBW execution చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. 2024 NBW execute చేసిన వాళ్ళు రకరకాల వృత్తుల్లో ఉన్నారు, రకరకాల నేరంలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. డిఫరెంట్ స్టేట్స్కి వెళ్ళాం. 174 NBWs మేము వేరే స్టేట్స్లోకి వెళ్ళి మేము ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. ఒక 14 టీమ్స్ ఫామ్ చేసి ఇట్లా డిఫరెంట్ స్టేట్స్ పంపించి వాటిని ఎగ్జిక్యూట్ చేసాం. ఒక ఆఫ్ఘన్ నేషనల్ కూడా ఆయన నేరస్తులు ఉంటే అతను కూడా పట్టుకొని వచ్చి ఈ NBW ఆయన పైన ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. చాలా కేసులు ట్రయల్ కంప్లీట్ అయి ఉన్న ప్రోగ్రెస్ లేకుండా ఉన్న మూలంగా ఎగ్జిక్యూట్ చేయడం మూలంగా ట్రయల్ నడిచింది. పీటీ వారెంట్ తెచ్చాం. ఒక నెల్లూరులో లైఫ్ కన్విక్షన్లో ఉన్న అతను మనం ఎక్కడున్నాడో తెలియనప్పుడు కంటిన్యూస్గా అట్లే ఉండిపోయి అది తీసుకొచ్చి మేము కోర్టులో ప్రొడ్యూస్ చేసి పీటీ వారెంట్ ద్వారా చేసినందువల్ల ఇక్కడ ట్రయల్ రన్ అవుతుంది. అలానే 58 మంది వ్యక్తులు చనిపోయారు పాపం. వాళ్ళ పేరు మీద NBWs ఉన్నాయి. వాళ్ళ కోసం ఏమీ చర్యలు చేయకుండా అట్లే ఉన్నాయి. కాబట్టి 2013 కేసు నుంచి కూడా మనము అక్యూజ్ని పట్టుకున్న కేసులు ఉన్నాయి. ఇంత ఎఫర్ట్ చేసినటువంటి మా కానిస్టేబుల్ ఆఫీసర్స్కి, మా టీమ్స్ అందరికీ, మా additional DCPs and ACPs, DCPs అందరికీ నేను వాళ్ళకి అభినందన తెలియజేస్తున్నాను. ఇది కోర్టు వారి సహకారం లేకుండా మేము సాధించడం సాధ్యమయ్యేది కాదు. వాళ్ళకు కూడా నేను పర్సనల్గా వెళ్ళి మళ్ళీ వాళ్ళకి thanks చెప్పడం జరుగుతుంది. ఇది అందరి ఎఫర్ట్, ఒక కోర్టు పోలీస్ కోఆర్డినేషన్ ద్వారా ఈ గుడ్ ఎఫర్ట్ మేము చేసాము. మా అధికారులు ఇంత పెద్ద అచీవ్మెంట్ సాధించినందుకు వాళ్ళకి అభినందన తెలియజేస్తున్నాను.